అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన అక్కకి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇప్పుడు కీర్తనలు 77వ అధ్యాయం 11వ చరణం నుంచి ఆఖరి వరకు చదువుకుందాం. యెహోవా చేసిన కార్యములను,
యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును.
పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును.
నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును.
నీ క్రియలను నేను ధ్యానించుకొందును.
నీ క్రియలను నేను ధ్యానించుకొందును.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవుని కంటే మహాదేవుడు ఎక్కడున్నాడు?
దేవుని కంటే మహాదేవుడు ఎక్కడున్నాడు?
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే.
ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే.
జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు.
జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుని ఉన్నావు.
నీ బాహుబలము వలన
నీ బాహుబలము వలన
యాకోబు ఏశావుల సంతతి వారగు
యాకోబు ఏశావుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు.
నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవా, జలములు నిన్ను చూచెను.
దేవా, జలములు నిన్ను చూచెను.
జలములు నిన్ను చూచి దిగులు పడెను.
జలములు నిన్ను చూచి దిగులు పడెను.
అగాధ జలములు గజగజలాడెను.
అగాధ జలములు గజగజలాడెను.
మేఘరాశులు నీళ్లు దిమ్మరించెను.
మేఘరాశులు నీళ్లు నిమ్మరించెను.
అంతరిక్షము ఘోషించెను.
అంతరిక్షము ఘోషించెను.
నీ బాణములు నలుదిక్కులా పారెను.
నీ బాణములు నలుదిక్కులా పారెను.
నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను.
నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను.
మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను.
మెరుపులు లోకమును ప్రకాశింపచేసెను.
భూమి వణికి కంపించెను.
భూమి వణికి కంపించెను.
నీ మార్గము సముద్రంలో నుండెను.
నీ మార్గము సముద్రములో నుండెను.
నీ త్రోవలు మహాజలములలో నుండెను.
నీ త్రోవలు మహాజలములలో ఉండెను.
నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను.
నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను.
మోషే అహరోనుల చేత
మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి.
నీ ప్రజలను మందవలె నడిపించితివి. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.